హైదరాబాద్ లో వర్షం దంచి కొడుతూనే ఉంది భారీ వర్షంతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి లోతట్టు ప్రాంతాలు నీట మునుగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు భాగ్యనగరానికి జీహెచ్ఎంసీ ఎల్లో అలర్టు ప్రకటించింది చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు కాగా హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడ్డాయి వర్షం ధాటికి భారీగా ట్రాఫిక్ జామ్ అయింది ప్రధాన రహదారులు జలమయమయ్యాయి వర్షపు నీరు మోకాళ్ల లోతులో నిలిచిపోయింది వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి ట్రాఫిక్ మళ్లించేందుకు పోలీసులు చర్యలు చేపడుతున్నారు జేహెచ్ఎంసీ డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టాయి అనవసరంగా ఎవరూ బయటకు రావద్దని జేహెచ్ఎంసీ హెచ్చరికలు జారీ చేసింది అత్యవసరమైన వారు టోల్ ఫ్రీ నెంబరుకు సంప్రదించాలని జేహెచ్ఎంసీ అధికారులు కోరారు I uh do -huh. మరోవైపు రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు ఈదురు గాలులతో కూడిన వానలు పడతాయని వెల్లడించింది ఆగస్టు ఇరవయ తేదీ వరకు తెలంగాణలోని అత్యధిక జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు ఈ నేపథ్యంలో ఎల్లో అలర్ట్ జారీ చేశారు మరిన్ని వివరాలు మనకు రామకృష్ణ రామకృష్ణ అందిస్తారు జోస్న రాబోయే మూడు రోజుల పాటు కూడా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ని అయితే జారీ చేయడం జరిగింది నిన్న ఉదయం ఐదు గంటల నుంచి ఈ రోజు ఏడు గంటల వరకు కూడా అర్లీ మార్నింగ్ ఏదైతే పడడం జరిగిందో రెండు గంటల వర్షానికి నగరం మొత్తం కూడా అతలాకుతలంగా మారిందని చెప్పాలి దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది ముఖ్యంగా యూసఫ్గూడ ప్రాంతంలో పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది అలాగే మిగతా ప్రాంతాల్లో మాదాపూర్ హైటెక్ సిటీ లింగంపల్లి తదితర ప్రాంతాలన్నింటిలో కూడా పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది మనం కొద్దిసేపటి కింద కూడా కొన్ని కాలనీల్లో వెళ్లడం జరిగింది అన్ని కాలనీలు కూడా నీటితో నిండిపోవడం జరిగింది అలాగే ప్రస్తుతం మనం జాతీయ రహదారి పైన ఉన్నాం దీనికి సంబంధించి కూడా అంటే నర్సాపూర్ మెదక్ వెళ్లే ప్రధాన రహదారి పైన పూర్తిగా కూడా నీళ్లైతే నిలిచిపోవడం జరిగింది దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఎవరైతే జీహెచ్ఎంసీ సంబంధించిన సిబ్బంది మొత్తం కూడా రావడం జరిగింది మొత్తం వీటి కూడా క్లియర్ చేసే ప్రయత్నాలను అయితే చేస్తున్నారు మరోవైపు మూడు రోజుల పాటు వర్షాల హెచ్చరికలను వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఇటు జీహెచ్ఎంసీ కూడా పూర్తిగా అప్రమత్తం అవడం జరిగింది జీహెచ్ఎంసీకి సంబంధించిన ప్రత్యేక బృందాలు మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికే రంగంలోకి అయితే దిగడం జరిగింది మొత్తం కూడా ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా చూసుకోవడంతో పాటు వీలైనంత త్వరగా కూడా నీటిని కిందకి పంపించే ప్రయత్నాలను అయితే వాళ్ళు చేస్తున్నారు ఈ మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలతో పాటు ప్రత్యేకంగా హైడ్రాక్ సంబంధించిన ఈవీడిఎం బృందాలు ఏవైతే ఉన్నాయి అవి కూడా పూర్తి స్థాయిలో ఈ రక్షణకు సంబంధించిన అంటే ఏవైతే వాటర్కి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు చెట్టు కూలిన వ్యవహారాలు మొత్తం కూడా వాళ్ళు అందుబాటులో ఉంటారంటూ కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది మరోవైపు కమిషనర్ మేయర్ ఇద్దరు కూడా దీనికి సంబంధించిన ఏవైతే నీరు నిలిచే సమయంలో కావచ్చు లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ అత్యవసర సేవల అవసరమైతే జేచేఎం సంబంధించిన జీరో ఫోర్ జీరో టూ డబల్ వన్ డబల్ వన్ డబల్ వన్ డబల్ వన్ ఈ నెంబర్ కి లేదా హండ్రెడ్ నెంబర్ కైనా కాల్ అంటూ కూడా ఇప్పటికే జీహెచ్ఎంసీ మేయర్ కూడా సూచించడం జరిగింది మరోవైపు ఇప్పటికే ఒకరు చనిపోవడం జరిగింది మరొక ఘటన అలాంటివి చోటు చేసుకోక ముందే పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నామంటూ కూడా జీహెచ్ఎంసీ కమిషనర్ చెప్పారు అలాగే జోనల్ అందరూ కూడా ఖచ్చితంగా వర్షం పడుతున్న సమయంలో రోడ్ల మీదకి వచ్చి మొత్తం నీటిని మొత్తాన్ని కూడా ఎక్కడికక్కడ కిందకి క్లియర్ చేసే విధంగా చూడాలంటూ కూడా చెప్పడం జరిగింది లోతట్టు ప్రాంతాలు ఏవైతున్నాయో లోతట్టు ప్రాంతాల వ్యవహారాలను మాత్రం ఖచ్చితంగా ఇటు రామ్నగర్ ఇప్పటికే పూర్తిగా కూడా నీటిలో మునగడం జరిగింది అనేక ప్రాంతాలు కాబట్టి ఈ రామ్నగర్ అశోక్ నగర్ ఏ ప్రాంతాలు ఉన్నాయో లోతట్టు ప్రాంతాలు అన్ని వ్యవహారాలు లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన వ్యవహారాలను మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా చెప్పడం జరిగింది ఇప్పటికీ మనం రోడ్డు మీద చూసుకుంటే దాదాపుగా నా మోకాల లోతు వరకు కూడా వస్తున్నాయి లోపలికి వెళ్తున్న కొద్ది ఇంకా నీటిలో మునుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది కాబట్టి ఇప్పటికీ చాలా కాలనీలు కూడా అదే సిచువేషన్ ఉన్నాయి ముఖ్యంగా ఇటు లింగంపల్లి ఎల్బీ నగర్ పరిసర ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో అక్కడ చాలా లోతట్టు ప్రాంతాల్లోని కాలనీలు అన్ని కూడా ఇప్పటికీ నీట మునిగిన సిచువేషన్లు ఉన్నాయి మరొక మూడు రోజుల పాటు భారీ వర్షాలు అని ఇప్పటికే వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో మధ్యాహ్నం తర్వాత మరొకసారి నగరంలో భారీ వర్షం పడే అవకాశం ఉంది ముఖ్యంగా రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా భారీ వర్షం కురుస్తున్నట్టు కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది జ్యోసా ఏదేమైనా కూడా జెహెచ్ఎంసీ మాత్రం పూర్తి స్థాయిలో తాము అప్రమత్తంగా ఉన్నామంటూ కూడా చెబుతోంది